హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకు ప్రపంచంలో చాలా విషయాలు ఆశ్చర్యాన్ని గురిచేస్తాయి. అయితే అలాంటి కొన్ని ఆశ్చర్యపరిచే 10 అమేజింగ్ ఇంట్రెస్టింగ్ Facts గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇవి చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వడం పక్కా.
But this one, this one.
ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Fact number 1, Pretty Boy Floyd. ఇక్కడ మీరు చూస్తున్న వ్యక్తి పేరు Pretty Boy Floyd. అమెరికాలో ఎక్కువ మంది ఇష్టపడే దొంగ ఇతడు. ఎందుకంటే 1920 సంవత్సరంలో ఎన్నో బ్యాంకులలో దొంగతనం చేసేవాడు. అయితే దొంగతనం చేసిన ప్రతి బ్యాంకులో ఎంతో మంది పేదలకి సంబంధించిన రుణ పత్రాలని కాల్చేసేవాడు.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి, 10 గుండెలు బతికేస్తుంది.
అలా ఒక దొంగ అయినా ఆ రోజుల్లోనే ఎంతో మందికి రుణమాఫీ చేశాడు. అందుకే ఇతని అంత్యక్రియల్లో కొన్ని వేల మంది పాల్గొని ఇతనికి సంతాపం తెలిపారు. Fact number 2, master blaster Sachin. Cricket చరిత్రలోనే 50,000 కన్నా ఎక్కువ బాల్స్ ఆడిన ఒకే ఒక వ్యక్తి మాస్టర్ బ్లాస్టర్ సచిన్. అందుకే ఈయనని గాడ్ ఆఫ్ క్రికెట్ అని కూడా అంటారు. అలాగే ఎన్నో రికార్డులు ఈయన సొంతం.
This is just not my track record. This is all time record. All time record. All time record.
Fact number 3, ప్రపంచంలోనే ఎక్కువగా అమ్ముడుపోయే బిస్కెట్ ఏంటో మీకు తెలుసా? Parle G. ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 48 కోట్ల Parle G బిస్కెట్ ప్యాకెట్లు అమ్ముడుపోతున్నాయి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అంటే ఒక ప్యాకెట్ పూర్తయ్యేలోపు ప్రపంచవ్యాప్తంగా 8,000 Parle G బిస్కెట్ ప్యాకెట్లు ఓపెన్ అయ్యి ఉంటున్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, అతి చిన్న పార్క్. ఇక్కడ ఉన్నది ప్రపంచంలోనే అతి చిన్న పార్క్. దీని పేరు Mill Ends Park. ఇది అమెరికాలోని పోర్ట్లాండ్ అనే ప్రాంతంలో ఉంది. ఇది కేవలం 2 అడుగులు మాత్రమే ఉంటుంది. ప్రపంచంలోనే అతి చిన్న పార్కుగా ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించుకుంది. ఇక ఈ పార్కు గురించి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఒక దోషికి జైలు శిక్ష పడితే మహా అంటే ఒక 10 ఏళ్ళు లేదా 20 ఏళ్ళు లేదా మహా అయితే జీవిత ఖైదు పడుతుంది. కానీ థాయిలాండ్కి చెందిన చమై తిపాసో అనే మహిళ 1989లో ఒక పిరమిడ్ స్కామ్ ద్వారా చాలా మంది ప్రజలను మోసం చేసి 204 మిలియన్ల డబ్బు దోచుకున్నందుకు ఈమెకు ఏకంగా 1,41,078 ఏళ్ల జైలు శిక్ష విధించింది థాయిలాండ్ కోర్టు.
ఆ తర్వాత ఏం జరిగిందో కానీ ఆమె 8 ఏళ్లకే బయటకు వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 6, మీరు ఎప్పుడైనా గమనించారా? Watches యొక్క అడ్వర్టైజ్మెంట్ మరియు ఫొటోస్ చూస్తే దాదాపు అన్నిటిలో 10 గంటల 10 నిమిషాలు చూపిస్తుంది. ఎందుకో తెలుసా? దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. Watches తయారు చేసే లోగో పైన లేదా కింద భాగంలో ఉంటుంది కాబట్టి లోగో క్లియర్ గా కనిపించడం కోసం అలా పెడతారు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
అలాగే 10 గంటల 10 నిమిషాలకి Watch స్మైల్ ఫేస్ తో కనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, ప్రపంచంలోనే మోస్ట్ డేంజరస్ పాయిజన్ Cyanide. ఇది మనం తినే యాపిల్ గింజలలో కూడా Cyanide ఉంటుంది. కానీ ఇది చాలా తక్కువ మొత్తంలో ఉండడం వల్ల మన శరీరం దాని ప్రభావాన్ని తట్టుకుంటుంది. ఒక మనిషి చనిపోవాలి అంటే బాడీలో 1 కేజీ బరువుకి 1 మిల్లీగ్రామ్ Cyanide అవసరం ఉంటుంది. ఒక యాపిల్ గింజలో 0.49 మిల్లీగ్రాముల Cyanide ఉంటుంది. అంటే 50 కేజీల బరువు ఉన్న ఒక వ్యక్తి ఒకేసారి 120 యాపిల్ గింజలు తింటే చనిపోయే అవకాశం ఉంది. పొరపాటున 1 లేదా 2 గింజలు తిన్నా మనకి ఏమీ అపాయం లేదు. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఇప్పటి వరకు మనం అంతరిక్షంలోకి ఉపగ్రహాలను పంపడం చూసాం. కానీ Elon Musk అనే బిజినెస్ మ్యాన్ టెస్లా రోడ్స్టర్ అనే కారును పంపాడు. ఫిబ్రవరి 6వ తేదీన రాకెట్ రోడ్స్టర్ తో లాంచ్ అయింది. దీనిలో స్టార్ మ్యాన్ అనే డమ్మీ డ్రైవర్ ని ఉంచారు. అలాగే ఈ ప్రయోగం కోసం 6000 మంది పేర్లను కారులో ప్రింట్ చేయించాడు. అంతేకాదు, ఆ కారులో సర్క్యూట్ మీద made on earth by humans అని ప్రింట్ చేశాడు. ఫ్యాక్ట్ నెంబర్ 9, మనం ఇంగ్లీష్లో 1 2 3 అని రాస్తుంటే అది 1 బిలియన్ అని వచ్చే వరకు ముందు రాసిన వాటిల్లో బి అనే అక్షరం కనిపించదు. ఫ్యాక్ట్ నెంబర్ 10, మనందరికీ Sandwich తెలుసు. అయితే దాన్ని ఎవరు కనిపెట్టారు? అసలు దానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఇంగ్లాండ్కు చెందిన జమీందారు జాన్ మాంటెక్ పెద్ద జూదగాడు. ఎప్పుడు భోజనానికి వెళ్లకుండా జూదంలో మునిగిపోయేవాడు. అలా బద్ధకంతో 2 బ్రెడ్ ముక్కల మధ్యలో కొన్ని కూరగాయల ముక్కలు వేసి తినడం స్టార్ట్ చేశాడు. అది అక్కడ బాగా పాపులర్ అయిపోయింది. అలా అతని సంస్థానం పేరు అయిన Sandwich అనే పేరు ఆ తినే పదార్థానికి పెట్టాడు.
Okay, I'm a sandwich. Shirt relish. Maybe hot sauce Italian dress sandwich.
So ఇది ఫ్రెండ్స్, ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.